అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాం గృహ స్మరే స్థామమే స్థానం సభాయాభ్యంతరగతే పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందం మయం దేవో నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వ విజ్ఞానం మయగ్రీముపాస్మహే. మహాగణాధిపతి నమః. చేకడుకోండి. హస్తం ప్రక్షాళయాంగేశవాయ నమః. నారాయణాయ నమః. మాధవాయ నమః. తీసుకోండి. గోవిందాయ నమః. ఆచమ్యాస్తం ప్రక్షాళయ కేశవాయ నమః. నారాయణాయ నమః. మాధవాయ నమః. గోవిందాయ నమః. హస్తం ప్రక్షాళయ ఆచమ్యాంగేశవాయ నమః. నారాయణాయ నమః. మాధవాయ నమః. గోవిందాయ నమః. హస్తం ప్రక్షాళయ ఆచమ్యా అచ్యుతాయ నమః. అనంతాయ నమః. అచ్యుతానంద గోవిందాయ నమః. ఆచమ్య ఓం కేశవాయ నమః. నారాయణాయ నమః. మాధవాయ నమః. గోవిందాయ నమః. ఆచమ్యాంగ హస్తం ప్రక్షాళయ ఓం కేశవాయ నమః. నారాయణాయ నమః. మాధవాయ నమః. గోవిందాయ నమః. ఓం ఆత్మతత్వాయ నమః స్వాహ. విద్యాతత్వాయ నమః స్వాహ. శివతత్వాయ నమః స్వాహ. ఓం హాం శాంతితీర్థకలాయ నమః. శాంతికలాయ నమః. విద్యాకలాయ నమః. ఆచమ్యాస్తం ప్రక్షాళయ ఓం కేశవాయ నమః. నారాయణాయ నమః. మాధవాయ నమః. గోవిందాయ నమః. హస్తం ప్రక్షాళయ ఆచమ్యాం కేశవాయ నమః. నారాయణాయ నమః. మాధవాయ నమః. గోవిందాయ నమః. గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ. అక్షంతలు ఉన్నాయంటారా? వాసుదేవాయ నమః. ఆచమ్యాస్తం ప్రక్షాళయాంగేశవాయ నమః. నారాయణాయ నమః. మాధవాయ నమః. గోవిందాయ నమః. ఆచమ్యాస్తం ప్రక్షాళయ ఓం కేశవాయ నమః. నారాయణాయ నమః. మాధవాయ నమః. గోవిందాయ నమః. గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ దోక్ష నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరయే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. యస్య వో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళాః తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవ ఏషామిందేవరస్యామ హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అక్షంతలు తెచ్చారా? భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే.
శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీరణ్యగర్భాభ్యా నమః, సజయపురందరాభ్యా నమః, అనంతదేవశిష్టాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః. సర్వేభ్యో సకల దేవతా స్వరూపిణి గోమహాలక్ష్మీదేవి దేవత ఈ నమో నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః, బ్రాహ్మణేభ్యో నమః. అయం ముహూర్త శుభముహూర్త వస్తు ప్రాణాయామే వినియోగ. ముక్కు పట్టుకుని ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం భవ ఓగం సవ ఓం మహ ఓం జన ఓం దవ ఓగం సత్య ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమాభోజ్యోతిరసోమతం బ్రహ్మ భూర్భువస్సువరా భవోం. నమస్కారం చేసుకుని మమ అనుకోండి. మమ ఉపాత్త ద్వారా శ్రీ సకల దేవతా స్వరూపిణి గోమహాలక్ష్మి దేవతాముద్దిశ్య సకల దేవతా స్వరూపిణి గోమహాలక్ష్మి దేవత ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభన ముహూర్తే మహాశంభోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరో దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్య ప్రదేశే అంతర్వేద పుణ్యక్షేత్రం అనుకోండి మనసులో. అంతర్వేద పుణ్యక్షేత్రే భీమమండలే శాలిగ్రామ విశ్వేశ్వర బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధో గోదేవత శరణ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన స్వస్త్రీ ప్రభవాది షష్ఠి సంవత్సరానామధ్య శ్రీ శ్రీ క్రోధీనామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతు చైత్రమాసే శుక్లపక్షే పాడ్యమ్యాం ప్రతిదో వాసర వాసరస్థో శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవంగణ విశేషణ విశిష్టాయాం శుభజితో శ్రీమాశ్రీమదా గోత్రస్య నామదేవస్య పరమశివ గోత్రోద్భవస్య మహాగణపతి సకల దేవతా స్వరూపిణి గోమహాలక్ష్మీదేవి నమ పరమశివ గోత్రోద్భవస్య శ్రీశైల మల్లికార్జున భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి దేవతానుగ్రహ సిద్ధ్యర్థం సకల దేవతా సిద్ధ్యర్థం పరమశివ గోత్రోద్భవస్య మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి కాశ్యప గోత్రోద్భవస్య మహాలక్ష్మీదేవ్యా తాం కన్యా సకల దేవతానుగ్రహ సిద్ధ్యర్థం మహాలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం అస్య శ్రీమాదిమదా గోత్రస్య నామదేవస్య.